హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇది పసుపు పంట అండి. మొదట ప్లవ్ దుక్కి దున్ని దాన్ని మళ్ళీ కల్టివేటర్ పెట్టాం. కల్టివేటర్ పెట్టిన తర్వాత మళ్ళీ కొద్ది రోజులకు వర్షం పడ్డ తర్వాత రూట్ వేటర్ వేసి రూట్ వేటర్ పెట్టాం. వర్షం నాన్పు వాన మంచిగా పడ్డాక నాగటితో బోయ వేసి మేము పసుపు వేయడం జరిగింది. పెద్ద గడ్డను చిన్న చిన్న ముక్కలు చేసాం. బోయశాలల్లో వేసినప్పుడు డిఏపి వాడడం జరిగింది మొదట. రెండోసారి మళ్ళీ ఒక 40 డేస్ వరకు 20-20 వేసాం. ఒక 2 సార్లు దౌర కొట్టడం జరిగింది. ఇక మళ్ళీ మనకు ఏవి వేయాలనిపిస్తే కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవచ్చు. 3-10 కానీ ఇంకా తర్వాత పొటాష్ యూరియా వేసాం. మేమైతే డ్రిప్కి అయితే వేయడం జరిగింది. ఇందులో 2 రకాల గడ్డి ఉందండి, వైట్ రెడ్ రెండు మిక్సింగ్ చేసేసాం. దాదాపు మేము 10 సంవత్సరాల నుంచి వెళ్ళి సాగు చేయడం జరుగుతుంది. ఈసారి మాత్రం ఎరువులు తక్కువ వాడడం జరిగింది. ఎరువు సరిగా వాడలేదు. కాంపోస్ట్ మన బర్రెల పెంట వస్తే బాగుంటుంది, గొర్రెలదైనా బర్రెలదైనా కోడెరువు అయినా ఏది వేసినా బాగుంటుంది. కానీ ఈసారి మేము బాగా వేయలేదండి. మందులు మాత్రం ఈసారి బాగా ఏం కొట్టడం జరగలేదు. పోయినసారి కంటే చూసుకుంటే, గత సంవత్సరం కంటే చూసుకుంటే ఈసారి తక్కువ కొట్టడం జరిగింది. లాస్ట్ తడి వేసాను. ఇంకొక నెల రోజుల వరకు తోడడం జరుగుతుంది ఇది.
ఎవరైనా పచ్చి పసుపు కావాలనుకుంటే కామెంట్లో తెలపండి. అలాగే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఇంకో కొంతమంది రీచ్ అవుతుంది, నాకు హెల్ప్ అవుతుంది. పచ్చి పసుపు కావాలన్న వాళ్ళు మాత్రం కామెంట్లో తెలపండి. ఇది మా పసుపు చేను. లాస్ట్కి వచ్చింది కాబట్టి గడ్డి తీయలేండి, గడ్డి పీకి పారేయలేండి. ఎట్లా లాస్ట్కి వస్తుంది కదా, అందుకని దీన్ని ఏం పెద్ద ఇంట్రెస్ట్ పట్టించుకోలే. గడ్డిని ఒక 3 సార్లు కలుపు అయితే తీయడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, పసుపు వేయాలనుకున్న వాళ్ళు మాత్రం కామెంట్లో తెలపండి. ఇంకో 1 మంత్ వరకు అయితే తోడతాం. ఇది కొంత హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇక మనం ఎంత పాటు చేస్తే అంత మంచిగా వస్తుంది పంట. ఏ సంవత్సరం అయినా ప్రతి సంవత్సరం ఎంతో కొంత పచ్చి పసుపు కావాలన్న వాళ్ళకి మాత్రం ఇస్తున్నాను. కావాలనుకుంటే మాత్రం కామెంట్లో తెలపండి. బాయ్.